ஏடேமன்றா ஏடேன் ஆன்பு பாப்பா போயேஸ்தான் कैमरा कैमरा रिप्रेस्टन

ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏమనుకున్నారంటే కానీ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఎప్పుడైతే వాళ్ళకు వచ్చినాయో ఇంకా రాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని భూస్థాపితం చేస్తామని ఒక ఇంటెన్షన్ లో వాళ్ళు వెళ్ళిపోయినారు అంటే ఇంక మొత్తం మాదే ఈ రాష్ట్రం అంతా అని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పబ్లిక్లో తిరగడం మొదలుపెట్టినో మళ్ళీ పబ్లిక్ నుంచి స్పందన రావడం మొదలైందో ఆయనను అరికట్టాలా నిలువరించాలా ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయకూడదు ఎక్కువ పబ్లిక్లోకి పోకూడదు అని రెస్ట్రిక్షన్స్ పెట్టాలనే కారణంతోనే ఈ కేసులన్నీ కూడా పెడుతున్నారు ఏమన్నా ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు మీకు తెలీదాన్న చంద్రబాబు నాయుడు గారు మీటింగులు పెట్టి ఐదు వేల మంది పదివేల మంది మహిళల్ని పిలిచి వాళ్ళకు ఒక ఐదు వందల చీరలు ఇస్తే ఆ చీరల కోసం పాపము తొక్కిసలాట జరిగి పది మంది ఇరవై మంది చనిపోయిన సంఘటనలు మీకు తెలుసా తెలీదా ఇంతకు సంబంధించి నిన్న చంద్రబాబు కూడా ఒక కీలక వ్యాఖ్యలు చేశారు అంటే సినిమాలో జగన్ పుష్ప డైలాగ్ వాడితే తప్పు ఏంటన్న దానికి అంటే సినిమాలో చంపుతారు మీరు కూడా చంపుతారని ప్రశ్నించారు అంటే ఈ రాష్ట్రంలో చంపుతాము నరుకుతాము అని అంటే తప్పు నరికితే తప్పులే నరుకుతాము అని అంటే తప్పు ఎవడైనా నరికితే తప్పులే పల్నాడులో నరికినారు అనంతపురంలో నరికినారు కర్నూలులో నరికినారు రోజు పల్నాడు జిల్లాలలో నరుకుతానే ఉన్నారు కేసులు పెట్టడంలే నరికినోడు నరికినాడు బయట తిరిగినాడు సచిపోయిన కుటుంబాలు శ్మశాన వాటికల్ అంటే తిరుగుతున్నారు దాని గురించి మాట్లాడారు నరుకుతాము అనే పదం మాత్రం ఎన్డిటీవీలో వచ్చింది ఈడీ ఎన్డిటీవీ ఏందన్న ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నా ఆ రోజు మీరు రప్పారప్ప గురించి మాట్లాడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర మాట్లాడినాడు ప్రెస్ మీట్ ఎంతసేపు గంటన్నర ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన హెల్త్ సిస్టమ్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పులపైన మన కరెంటు ఛార్జీల పెరుగుదల పైన యువకులు పడుతున్న ఇబ్బందుల పైన రైతులు పడుతున్న ఇబ్బందుల పైన గిట్టుబాటు ధరలు లేని విషయం పైన రైతుల ఆత్మహత్యల పైన పొగాకు రైతుల సమస్యల పైన ఇన్ని మిర్చి రైతుల సమస్యల పైన దాదాపుగా గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెడితే గంటన్నర తర్వాత మాట్లాడిన రప్పరప్ప ఒకటి లేచింది ఆల్రెడీ ఇంకా ఇంకా మళ్ళీ కొత్తగా చేసేది ఏముంది లే వాళ్ళు అధికార పార్టీలో చేస్తున్నారు కదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఒక కథ చెప్పినారు మీకు అందరికి గుర్తుందో లేదో ఏం రా కథ అంటే ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట కానీ ఆ కుక్కను చంపితే గాను గ్రామస్తులు అందరూ వాడిని కొట్టి చంపుతారంట కాబట్టి వాడు ఏం చేసినాడు రోజు ఒక పది మంది కూర్చునే కడిగి ఒరే అది పిచ్చి కుక్క రాని చెప్తాడట మళ్ళీ ఇంకో కాడి పోతాడంట బరే ఆ కుక్క నిన్ననే ఒక ముసిలోని గరిచింది రా అని చెప్తాట మళ్ళీ ఇంకో కాడి పోతాడు ఒరే ఆ కుక్క నిన్ననే చిన్న పిల్లోని రా అని చెప్పి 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 వన్ ఫైవ్ డే ఆ కుక్కని చంపుతాడంట చంపితే గ్రామస్తులందరూ అబ్బా పిచ్చి కుక్క చచ్చిపోయింది రా అన్నారంట అట్లా ఈరోజు రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరంలే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్లలో వీడు ఆడదాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్లో ఎత్తినాడు వాడు క్వార్డ్స్లో ఎత్తినాడు వాడు లిక్కర్లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్లలో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ ఏం సార్ తల్లికి వందనం ఇలా మీరు వెంటనే వెంటనే రేపు ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ మూడో రోజు మా రాజన్న అరెస్టు అందుకే అరెస్ట్లను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో వీళ్ళు ఉండాలి